Hyderabad నుండి యూఎస్ఏ, యూకే, కెనడా ఏ దేశానికైనా fastest international courier service Avakai dot com. Free pickup, free packing.
Miyapur Madhava నగర్లో దారుణం చోటు చేసుకుంది. పదవ తరగతి విద్యార్థిని తాజాగా బిల్డింగ్ పై నుంచి దూకి ఆత్మహత్య చేసుకున్న ఘటన సంచలనంగా మారింది. ఎందుకంటే రెండు మూడు రోజుల క్రితం, సుమారుగా కొద్ది రోజుల క్రితమే జూలై పంతొమ్మిదవ తారీఖున అదే స్కూల్లో, అదే స్కూలుకి సంబంధించి అదే క్లాస్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి, రిజ్వాన్ అనేటువంటి వ్యక్తి ఆత్మహత్య చేసుకున్నాడు బిల్డింగ్ పై నుంచి దూకి. ఇప్పుడు అదే క్లాస్లో ఉండేటువంటి అమ్మాయి అన్సిక తాజాగా ఆమె కూడా తన ఇంటికి వెళ్ళి ఇంటి పైనుంచి ఐదో అంతస్తు నుంచి తను కూడా దూకి ఆత్మహత్య చేసుకోవడం సంచలనంగా మారింది. వరుస ఆత్మహత్యలతోటి ఒకే స్కూల్లో రోజుల వ్యవధిలోనే ఒకే క్లాస్లో ఇద్దరు వ్యక్తులు, ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఇద్దరు ఆత్మహత్య చేసుకుని చనిపోయినటువంటి ఘటన ఇప్పుడు సంచలనంగా మారింది. అసలు ఏం జరిగింది, ఎందుకు ఆత్మహత్య చేసుకున్నారు? రిజ్వాన్ ఆత్మహత్య చేసుకున్న తర్వాత అన్సిక ఎందుకు ఆత్మహత్య చేసుకోవాల్సి వచ్చింది? ఆ తర్వాత అన్సిక ఇంత మనోవేదనకు ఎందుకు గురైంది? స్కూల్లో వేధింపులు ఏమైనా ఉన్నాయా, లేకుంటే మందలించారా తనని, లేదా తనని భయపెట్టారా, లేకుంటే తను ఈ విధంగా ఆత్మహత్య చేసుకోవడానికి గల కారణాలు ఏంటనేటువంటి విషయాన్ని కనుక చూస్తే, రిజ్వాన్ ఆత్మహత్య చేసుకున్న తర్వాత అదే క్లాస్లో ఉన్నటువంటి హన్సిక అక్కడ చనిపోయినటువంటి తర్వాత అక్కడికి వెళ్ళి తన తండ్రితో మిగతా ఫ్రెండ్స్తో కలిసి అక్కడ రిజ్వాన్ చనిపోయినటువంటి సందర్భంలో చివరి చూపుగా అక్కడికి వెళ్ళి చూసేందుకు వెళ్తే అక్కడ ఉన్నటువంటి ఇంటి వారు కూడా వారిని దగ్గర రానివ్వకుండా మీ పాప వల్లే రిజ్వాన్ చనిపోయాడంటూ వారు కొంత కోపోద్రేకానికి గురవ్వడంతో వెనక్కి వచ్చినట్టుగా చెప్తున్నారు. అలా ఆ తర్వాత స్కూల్కి వెళ్ళినటువంటి తర్వాత స్కూల్లో కూడా వీరిద్దరు ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో కొంత చాటింగ్ చేసుకున్నటువంటి విషయం స్కూల్ టీచర్కి తెలిసి అది ప్రిన్సిపల్కి చెప్పడంతో ప్రిన్సిపల్ వారి తల్లిదండ్రులకు ఇన్ఫార్మ్ చేయడంతో ఈ యొక్క అంశం కూడా కొంత ఇష్యూగా మారడంతో ఆ అమ్మాయి, చిన్న ఏజ్లో ఉండేటువంటి అమ్మాయి అన్సిక తీవ్ర మనోవేదనకు గురైనట్టుగా తెలుస్తుంది. ఆ ఆ క్రమంలో వరుసగా నిన్న గురువారం స్కూలుకు పరీక్షలకు హాజరయ్యేందుకు వచ్చినటువంటి అన్సికని పరీక్షలు కూడా స్కూల్ యాజమాన్యం అక్కడ రాయనివ్వలేదు, స్కూల్లోకి రానివ్వలేదు అనేటువంటి విషయం తెలుస్తుంది తన తండ్రి ఇచ్చినటువంటి కంప్లైంట్ ఆధారంగా. ఈ కారణం చేత వరుస సంఘటనలతో సతమతమైనటువంటి అన్సిక ఆ పాప వెంటనే స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళి ఇంటిపైన బిల్డింగ్ ఎక్కి అక్కడి నుంచి ఒక్కసారిగా దూకి చనిపోయినట్టుగా వారి తండ్రి చెప్తున్నటువంటి సందర్భం. వరుసగా జరిగినటువంటి రెండు ఇన్సిడెంట్స్తో ఒక్కసారిగా హైదరాబాద్ వ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారింది. మియాపూర్లో అయితే ఆ మాధవానగర్లో అయితే ఆ స్కూల్ వద్ద తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయి. ఇక జనప్రియ అపార్ట్మెంట్లో ఉంటున్నారు వీరు మియాపూర్లో. అక్కడ ఆ అపార్ట్మెంట్ వాసులందరూ కూడా ఒక్కసారిగా వారు కూడా ఆవేదనకు గురవుతున్నారు. ఒకసారి దీని గురించి పూర్తిగా మాట్లాడదాం. మనతో పాటు మా ప్రతినిధి ప్రేమ్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. అసలు ఇష్యూ ఏం జరిగింది, ఎందుకు వరుస ఆత్మహత్యలు జరిగాయి, దీంట్లో ఎవరి కారణాలు ఉన్నాయి, స్కూల్ యాజమాన్యం ఏం చెబుతుంది, అక్కడ అపార్ట్మెంట్ నివాసులు ఏమంటున్నారు, పూర్తిగా తెలుసుకుందాం. ఎస్ ప్రేమ్, సో వరుస ఆత్మహత్యలు, తాజాగా అన్సిక కూడా సూసైడ్ చేసుకునేటువంటి సందర్భం ఏంటి, ఏం జరిగింది, ఏ ప్రభావం వల్ల ఆమె ఎందుకంత మనోవేదనకు గురైంది?
సాయి, ప్రస్తుతం మియాపూర్ కి సంబంధించి మియాపూర్ పరిధిలో ఉన్న మాధవ్ నగర్ లో జనప్రియ అపార్ట్మెంట్స్ లో ఉంటున్న హన్సిక అనే అమ్మాయి ఐదో అంతస్తు నుంచి ఇంట్లో నుంచి హడావుడిగా పైకి వెళ్ళిపోయి పైనుంచి దూకి ఆత్మహత్యకు పాల్పడిన సంఘటన స్థానికంగా కలకలం రేపింది. అయితే ఆ హన్సిక చదువుకునే పాఠశాలలో పదో తరగతి చదువుతుంది తను. అయితే అదే పాఠశాలకు సంబంధించిన మరొక విద్యార్థి రిజ్వాన్ అనే యువకుడు ఒక ఐదు రోజుల క్రితమే ఆ సూసైడ్ చేసుకుంటూ అదే పాఠశాల బిల్డింగ్ నుంచి దూకి సూసైడ్ చేసుకుంటూ, అయితే వీరిద్దరి మరణం ఆ పాఠశాలను కలిచివేయడంతో పాటు ఆ పాఠశాలలో అసలు ఏం జరిగింది, వీరిద్దరి మధ్య ఏమైనా ఆ సంబంధం ఉందా, లేదంటే వీళ్ళని ఎవరైనా ఇబ్బంది పెట్టారా, వీళ్ళని ఏమైనా మందలించే ప్రయత్నం చేశారా, అంటే ఎందుకు వరుస సంఘటనలు ఆ పాఠశాలలోనే జరిగాయి, అది కూడా హన్సిక అదే విధంగా రిజ్వాన్ ఇద్దరు చనిపోవడం తోటి ఒక్కసారిగా విషాద ఛాయలు అలుముకున్నాయి. అయితే నిజానికి రిజ్వాన్ చనిపోక ముందు పాఠశాల రిజ్వాన్ కి హన్సికకు సంబంధించి ఒక ఇన్స్టా చాట్ ఆ పాఠశాల ఉపాధ్యాయులకు కనిపించింది. సో ఈ నేపథ్యంలోనే రిజ్వాన్ తల్లిదండ్రులను పాఠశాల ప్రిన్సిపల్ పిలిపించి వారిని మందలించడం, కొంత జాగ్రత్త చెప్పే ప్రయత్నం చేశారు. ఆ తర్వాత రిజ్వాన్ కూడా మందలించడంతో తను మనస్తాపానికి గురై పైనుంచి దూకి అదే పాఠశాల మీద నుంచి దూకి ఆత్మహత్యకు పాల్పడినట్టుగా తెలిసింది. అయితే అతను చనిపోయిన క్రమంలోనే పాఠశాల ప్రిన్సిపల్ ఆ మొన్న గురువారం ఆ పాఠశాలలో ఎగ్జామ్ రాసేందుకు హన్సిక వాళ్ళ తల్లిదండ్రులతో కలిసి పాఠశాలకు వచ్చింది. ఈ నేపథ్యంలోనే ప్రిన్సిపల్ ఆ వారి యొక్క తల్లిదండ్రులను ఒకసారి పిలిపించి మాట్లాడి రిజ్వాన్ చనిపోయిన తర్వాత రిజ్వాన్ ఇంటికి వీళ్ళు హన్సిక కావచ్చు కుటుంబ సభ్యులందరూ కూడా పరామర్శ కోసం వెళ్ళిన నేపథ్యంలో రిజ్వాన్ తల్లిదండ్రులు కొంత రూడ్గా మాట్లాడినట్టుగా, నువ్వు చేపట్టే మా అబ్బాయి చనిపోయిండు, నీ ఇన్స్టా చాట్ అనేది మొత్తం కూడా తల్లిదండ్రులకు చెప్పడంతో పాటు రిజ్వాన్ తల్లిదండ్రులకు చెప్ రిజ్వాన్ తల్లిదండ్రులు హన్సిక తల్లిదండ్రులకు చెప్పడంతో పాటు కొంత నిందించినట్లుగా మనకు తెలుస్తుంది. వాళ్ళ తండ్రి బాధపడుతూ చెప్తున్నాడు, కన్నీటి పర్యంతం అవుతున్నాడు. వాళ్ళ ఇంటికి పరామర్శ కోసం వెళ్తే నువ్వు కూడా మా అబ్బాయి లాగానే చనిపోవాలి అని చెప్పి ఆ అలా చనిపోతేనే మా అబ్బాయి ఆత్మకు శాంతి కలుగుతుంది అని ఏదో అంటే వాళ్ళు కోపద్రిక్తులై ఆ మాటలు మాట్లాడి ఉండొచ్చు. ఆ సమయంలో ఆ అమ్మాయి తీసుకోలేకపోయింది, మనస్తాపానికి గురైంది, తన వల్లే చనిపోయాడు అనే ఒక గిల్టీ ఫీలింగ్ తనలో వచ్చింది. ఇంటికి వచ్చిన తర్వాత హన్సిక తల్లిదండ్రులు కూడా వాళ్ళని ఒకవేళ అమ్మాయిని మందలించి ఉండొచ్చు, అడిగి ఉండొచ్చు ఎందుకు అని. ఆ ఈ క్రమంలోనే తను మనస్తాపానికి గురై మధ్యాహ్నం సమయంలో ఏదైతే పాఠశాల నుంచి ఇంటికి వెళ్ళిన వెంటనే పాఠశాలలో ఉపాధ్యాయులు చెప్పడం, ఆ ఇన్స్టా చాట్ గురించి చర్చ జరగడం, ఈ యొక్క రిజ్వాన్ కి సంబంధించిన ఇష్యూ మాట్లాడడం, ఇవన్నీ తర్వాత ఎగ్జామ్ కూడా రాయనించలేదు అని కూడా మనకు తెలుస్తుంది పాఠశాలలో. సో ఈ వీటన్నిటికి సంబంధించి ఆ అమ్మాయి మనస్తాపానికి గురై ఇంటి మియాపూర్ పరిధిలో ఉన్న మాధవ్ నగర్ లో తమ ఇంటికి వెళ్ళగానే ఆ మధ్యాహ్నం టైంలో భోజనానికని వాళ్ళు సిద్ధం చేస్తున్నారు. వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు కూడా హన్సికకు సంబంధించిన తల్లిదండ్రులు. ఈ క్రమంలో అమ్మాయి ఆలోచించింది, ఆ పాఠశాలలో జరిగిన వ్యవహారం కావచ్చు, రిజ్వాన్ ఇంటికి వెళ్ళిన క్రమంలో అక్కడ జరిగిన విషయం కావచ్చు, వాళ్ళు తిట్టిన తిట్లు కావచ్చు, వీటన్నిటిని ఆ అమ్మాయి ఒక్కసారిగా తీసుకోలేకపోయింది, మనస్తాపానికి గురైంది. వెంటనే ఫిఫ్త్ ఫ్లోర్ కు వెళ్ళి అక్కడి నుంచి ఆత్మహత్యకు పాల్పడింది. కిందికి దూకగానే కాళ్ళు చేతులు విరిగిపోయి తీవ్రమైన రక్తస్రావం ఏర్పడింది. వెంటనే స్థానికులు గమనించి స్థానికంగా ఉన్న ఆసుపత్రికి తరలించినప్పటికీ కూడా ఫలితం లేకుండా పోయింది. ఈ ఘటన పైన మియాపూర్ పోలీసులు కేసు నమోదు చేసుకుని అయితే దర్యాప్తు చేస్తున్నారు. అంటే చిన్న చిన్న విషయాలు అని అనలేము, కానీ పిల్లల్లో యొక్క మానసిక స్థైర్యాన్ని నింపే విధంగా పాఠశాల ఉపాధ్యాయులు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు వ్యవహరించాల్సి ఉండే ఒక రెండు రెండు ప్రాణాలను కోల్పోయిన
రైట్, అంటే ప్రేమ్, ఇప్పుడు తల్లిదండ్రులు ఏమంటున్నారు? హన్సిక వాళ్ళ తల్లిదండ్రులు ఆరోపణలు అయితే చేస్తున్నారు, మేము అక్కడ ఇంటికి వెళ్ళినప్పుడు రిజ్వాన్ తల్లిదండ్రులు ఈ రకంగా అన్నారు, ఆ తర్వాత వరుసగా జరిగిన పరిణామాలే బిడ్డకి ఆత్మహత్య చేసుకోవడానికి కారణం అంటూ కూడా వారు చెప్తున్నారు. సో ఈ ఈ అంశాన్ని ఎట్లా చూడొచ్చు అంటారు? పోలీసులు ఏ రకంగా దీన్ని దర్యాప్తు చేస్తున్నారు? పోలీసుల ప్రాథమిక దర్యాప్తులో ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఉందా? అక్కడ తల్లిదండ్రుల వర్షన్ ఏ రకంగా ఉంది?
నిజానికి సాయి, ఎవరైతే హన్సిక చనిపోయారో ఎవరికైనా ఇటు రిజ్వాన్ తల్లిదండ్రులకు కావచ్చు, ఇటు హన్సిక తల్లిదండ్రులకు ఇద్దరికి కూడా ఇది ఒక బాధ. ఎందుకంటే పదో తరగతి చదువుతున్న ఇద్దరు విద్యార్థులు కూడా ఆత్మహత్యకు పాల్పడడం ఆ కుటుంబాలలో నిజంగా మనము ఊహించలేనంత ఆ గర్భశోకం ఆ ఇంట్లో ఉంటుంది. సో కానీ ఒక సంఘటన జరిగినప్పుడు దాన్ని రెక్టిఫై చేసే విధంగానో, పిల్లలకు సర్ది చెప్పే విధంగానో, వాళ్ళలో మానసిక స్థైర్యాన్ని పెంచే విధంగానో మాటలు ఉండాలి తప్ప వారిని ఎత్తి పొడుస్తూ నువ్వేదో తప్పు చేశావు, జీవితంలో కోలుకోలేని తప్పు చేశావు అని చెప్పి వాళ్ళని మందలించడం, వారిని ఇష్టానుసారంగా తిట్టడం తోటి ఆ ఇద్దరు కూడా అటు స్కూల్లో ప్రిన్సిపల్ కావచ్చు, విద్యార్థులు కావచ్చు, మరోవైపు ఇంట్లో తల్లిదండ్రులు కావచ్చు, వీరు ధైర్యాన్ని నింపే విధంగా మాట్లాడకపోగా వారేదో తప్పు చేసినట్లు, అంటే వాళ్ళు క్షమించరాని తప్పు చేసినట్లు, చనిపోయేంత తప్పు చేసినట్లు మాట్లాడడం ఇద్దరి చావులకు కూడా కారణమైనట్లుగా తెలుస్తుంది. నిజానికి తల్లిదండ్రుల వైఖరి ఇటు ఇద్దరు కూడా అటు పాఠశాలలో కూడా వాళ్ళ కౌన్సిలింగ్ ఇచ్చే తీరులో ఏదైనా వైఫల్యం జరిగి ఉంటుంది అనేది పోలీసులు కూడా అభిప్రాయపడుతున్నారు. మనకు కూడా వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడితే, వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడితే మనకు కూడా అదే విషయం అర్థమవుతుంది. తల్లిదండ్రులు అదేవిధంగా పాఠశాల సిబ్బంది వాళ్ళతో వ్యవహరించిన తీరే ఆ ఇద్దరు కూడా చనిపోయే కారణమైంది.
Right
మొత్తానికి ఇద్దరు విద్యార్థుల మరణంతో అటు పాఠశాలలో విద్యార్థులు భయాందోళనకు గురయ్యారు. మరోవైపు రెండు కుటుంబాలకు సంబంధించిన తల్లిదండ్రులు కావచ్చు, బంధువులు కావచ్చు, మొత్తం కూడా తీవ్ర మనస్తాపానికి గురైన పరిస్థితి మనకు Miyapur Madhav Nagar.
right right thank you Prem. So అది మొత్తానికి హైదరాబాద్ మియాపూర్లో మాధవన్ నగర్లోని ఒక ప్రైవేట్ స్కూల్లో తీవ్ర విషాదం నెలకొంది. రోజుల వ్యవధిలోనే ఒకే స్కూల్లో ఒకే క్లాస్లో కూర్చొని పాఠాలు వినేటువంటి విద్యార్థి విద్యార్థినీలు ఇద్దరు కూడా సూసైడ్ చేసుకోవడం, ఒకే రీతిలో స్కూల్ భవనంపై నుంచి రిజ్వాన్ జూలై పంతొమ్మిదిన దూకి ఆత్మహత్య చేసుకొని చనిపోతే, ఈరోజు నిన్న గురువారం తన ఇంటికి వెళ్ళి హన్సిక అనేటువంటి అమ్మాయి తను కూడా బిల్డింగ్ మీద నుంచి దూకి ఆత్మహత్య చేసుకోవడం ఒక్కసారిగా తీవ్ర విషాదాన్ని మిగిలించింది. ఈ ఘటనకు సంబంధించి పోలీసులు అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.